అందరికీ నమస్కారము. అజీజ్ భాయ్ గారికి ఫస్ట్ నేను జాఫర్ మదీను, టీడీపీ జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీని. గతంలో కూడా అజీజ్ భాయ్తో మేము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అజీజ్ భాయ్ కోసం మేము ఫైట్ చేసిన వాళ్ళం. అజీజ్ భాయ్ ఒకటే చెప్తున్నాం, అజీజ్ భాయ్, మీరు మేయర్గా వచ్చేటప్పుడు ఇదే కోటమిట్ట, ఇదే జెండా వీధి, ఇదే నెల్లూరు సిటీ, ఇదే నెల్లూరు ముస్లిమ్స్ గెలవాలని అందరూ పోరాడి మీకు ఒక లీడర్ కావాలని అజీజ్ భాయ్ని కోరుకున్న వాళ్ళలో మేము ఒకరం. మా జిల్లా కానీ మా ఏరియాలో అందరం అజీజ్ భాయ్ ఒక ముస్లిమ్స్ గా లీడర్ ఉండాలని కోరుకున్న వాళ్ళం సార్ మేము. మీకు వ్యతిరేక మనుషులు కాదు. మీ వెనక కొంతమంది చెంచాలు చేరిపోయి జుమ్మా మసీద్ కమిటీకి బస్టు పెట్టారు. గూడూరులో కమిటీ నెంబరా? అజీజ్ భాయ్, మీరు ఒకసారి ఆలోచించండి. వెంకటేశ్వరపురంలో ఉండేవాళ్ళు ఒక కమిటీ నెంబరా? కావలి ఉండేవాళ్ళు కమిటీ నెంబరా? పొడుగుపాడులో కమిటీ నెంబరా? మసీద్ అంటే సార్, మసీద్ ఆ ఏరియా వాళ్ళ ప్రాంతం వాళ్ళు మసీద్కి కమిటీ కూడా ఉండాలా? జుమ్మా మసీద్ అంటే రాజుల కాలం నుంచి, మహబూబ్ ఖాన్ గారి నుంచి, సందాని బాషా గారి నుంచి అందరూ అక్కడే సమాధి ఉన్నారు. నెల్లూరులో గొప్పోళ్ళు అంటే మహబూబ్ ఖాన్, సౌదాగర్ మహబూబ్ ఖాన్ అంటే అంత పేరు గల్లోళ్ళు. ఆయన కూడా చనిపోయి అక్కడే ఉన్నారు. మేమేం కోరుతున్నాం, అది చిన్నది అయిపోయింది. గుంట తవ్వుతా ఉంటే పుర్రెలు, బాడీలు అంతా బయటికి వస్తుంది. మా పాపులేషన్ ఇక్కడ 30,000 ఇల్లులు ఉన్నాయి. అక్కడ కాకుండా పరమేశ్వర నగర్, మనుషుల నగర్ ముస్లిమ్స్ ఎక్కువ మంది చేరుతున్నారు. మనకి అక్కడ ఒక మసీదు కావాలని కోరుకుంటున్నాం, ఒక ఖబర్స్తాన్ కావాలనుకున్నారు. మిగతాది పిల్లకాయలు చదువు కోసం మీరు చెప్తే మీరు పిలవండి, మేమందరం వస్తాము. లేదు పిల్లలతో చెప్పి పెట్టినది all parties, all leaders మీ దగ్గర ఉంటాం సార్. మీరు మా లీడర్లు. ఒక్కటి స్టేట్ చైర్మన్ అంటే అజీజ్ అంటే మనకు ప్రాణం. కొంతమంది చెంచాలు మీకు ఏరే దారి పట్టుకోకుండా మీరు డైరెక్ట్ ఫోన్ చేసి, "ఓ, మీరందరూ రండి, కూర్చొని ఏం కావాలో మేము చేసుకుంటాం." డబ్బులు కష్టం పడలేదు. ఖతీజా మసీదు కట్టేటప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నాయా? డబ్బులు లేవు. తలా ఒక రూపాయి వేసుకొని కట్టుకున్నాం. ఖుద్దూస్ మసీద్ దగ్గర మన దగ్గర డబ్బులు ఉన్నాయా? అప్పుడే కూర్చున్నాం, ఎవరెవరు ఏమి వేయాలని వేసుకున్నాం, అంత పెద్ద కట్టుకున్నాం. బాలేశ్వర దర్గా అక్కడ కూడా ఏం చేశాం? అప్పుడు తగు జరిగింది. అప్పుడు వేరే వాళ్ళు అమ్మేశారు, కోర్టులో వాళ్ళు గెలిచేశారు. అప్పుడు తగు జరిగితే ఇక్కడ అందరం కలిసిపోయి అక్కడ ఫైట్ చేసి ఆ గోడ కట్టుకున్నాం. డబ్బులు ఉన్నాయా ఆ రోజులో? లేదు. ఈ రోజు అవసరం లేదు అజీజ్ భాయ్, మేమంతా మీ మనుషులం. మీరు పిలుపు వేయండి, ఇక్కడ రాండి, రామని మేము వస్తాము. మీకు ఎన్ని లక్షలు కావాలండి? తలా 10,000, 20,000, 30,000, 50,000. ఇంజనీర్ అలీ చెప్పారు 4 లక్షలు ఇస్తానని మసీద్ కట్టాలంటే 4 లక్షలు. సిడెన్ అలీ చెప్పాడు. ఇట్లా ఎంతో మంది ఇక్కడ, ఇదిగో ఇక్కడ ఉండేవాళ్ళు, మా ఆసిఫ్ భాయ్ చెప్పారు, ఇక్కడ ఉండే, ఇదిగో ఈయన చెప్పాడు, మా తమ్ముడు చెప్తున్నాడు, నసీర్ రక్తం ఇసి డబ్బులు ఇస్తున్నా అంటున్నాడు. రక్తం అమ్మేసి డబ్బులు ఇస్తానని చెప్తున్నాడు నసీరు. చిచ్చా సార్, ఆ రోజు ఆ 13 రకాల ఫైట్ చేసింది చిచ్చా, కొట్టింది వాళ్ళకి, కొట్టి మేము కాపాడాం. మాకేం లేదు సార్, అక్కడ కంపెనీ వాళ్ళకి ఏరే వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకా మాకు రాదు 33 సంవత్సరాలు లీజుకి అని ఒకరు చెప్తున్నారు, ఏదో ఏదో చెప్తున్నారు. మనకి అంతా వద్దు అజీజ్ సార్. మీరు మీడియా తరపున చెప్పండి, రండి అని. లేదు షాదీమహల్ మీరే రండి, మేము డేట్ పెడతాం. పెద్ద 500 మందితో మేము కూర్చుంటాం. మీకేం కావాలి సార్ అజీజ్ భాయ్? మీకు వ్యతిరేకం మేమా? అజీజ్ భాయ్కి ఏ రోజు కార్పొరేషన్ టికెట్ డిక్లేర్ అయిందో ఆ రోజుల్లో నెల్లూరు మొత్తం హైలైట్ చేశాం మేము. ఏరే వాళ్ళు ఇప్పుడు నీ పక్కన చెంచాలు ఉన్నారు కదా, చెప్ప చెక్క వాళ్ళు లేరు, మేమున్నాం. నా టికెట్ త్యాగం చేసి అజీజ్ భాయ్ కావాలా ముస్లింకి ఒక లీడర్ అని మేము ఫైట్ చేశాం సార్. ఇప్పుడు ఉన్నారు కదా ఆ జాకిర్ అనేవాడు ఇంకోరు, వాళ్ళు లేరు సార్, మేమున్నాం సార్. దాంట్లో కొంతమంది ఉన్నారు మీ పక్కన, ఏరే వాళ్ళు ఎవరు లేరు సార్. మేము 50 సంవత్సరాల తర్వాత మాకు ముస్లింస్కి మేయర్గా వచ్చిందని హైలైట్ చేశాం. మీరు ఇవాళ స్టేట్ చైర్మన్ కానీ, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కానీ, మా జిల్లా అధ్యక్షుడు కానీ, మెయిన్ పార్టీ చైర్ అని ఆయన అంటే ఏంది? మా ముస్లిం సార్. మీరు మా లీడర్ కావాలా, మాకు ఎవరు లేరు, మీరే మనకి కాపాడుతారు. ఇటు చేస్తాం రండి అని పిలుపు ఇవ్వండి, వచ్చేస్తాం. ఏం లేదు, మీరు ప్రెస్ మీట్ పెట్టి మేము ప్రెస్ మీట్, ఎందుకు ప్రెస్ మీట్లు? మేమంతా ఐకమత్యం కదా. మీరు పిలుపు ఇవ్వండి, వచ్చేస్తాం. మీడియా పరంగా ఒకటే చెప్తున్నాను అజీజ్ భాయ్, మీరు పిలిస్తే CPM, CPI, Congress, Jamaat Islam, SDPI అన్ని ఏ పేరు చెప్పినా పర్వాలేదు, అందరు మీ దగ్గర వస్తాం, మీరు మా దగ్గర అవసరం లేదు. మేము ఇది మంచి ప్రశ్న రండి అని పిలుపు మీడియా తరపున ఒకటే కోరుకుంటున్నాం. అది తప్ప ఏం లేదు. మీరు కొంత చెంచాలు ఒకరిని కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా చేస్తాము, మేము సింబాల్ నువ్వు కాపాడావా? ఎవరు కాపాడలేదు. మేము ఏ ఏరియా వాళ్ళం పోయి కాపాడింది. ఈ రోజు కూడా మా హ్యాండిల్ ఉంటుంది. మీరు దయచేసి మీరు పిలుపు ఇవ్వండి, మేము వస్తాం. మాకు అజీజ్ భాయ్ కావాలా అంతే.